రాత్రి పడుకున్నాక మనసు మాత్రం మెలకువగా ఉంటుంది కదా. కళ్ళు మూసుకుంటే జీవితంలో జరిగిన మాటలు, రేపటి భయాలు, డబ్బు, ఆరోగ్యం, సంబంధాలు అన్నీ ఒకేసారి గుర్తొస్తాయి. నిద్ర రావడం కాదు, మనసు ఆగడం లేదు. ఇది నీ ఒక్కరిదే సమస్య కాదు. ఈ రోజుల్లో చాలామందికి ఇదే స్థితి. కాని ఇందుకు మందులు కాకుండా ఒక శాంతమైన మార్గముంది. అది దేవుణ్ణి నమ్మడం. నిద్ర రాకపోవడానికి శరీరం కారణం కాదు మావా, మనసే కారణం. మనసు అంటే ఒక చిన్న పిల్లాడిలాంటిది. దానికి భయం చూపిస్తే ఇంకా ఎక్కువ అల్లరి చేస్తుంది. మనసుకు ఒక నమ్మకం కావాలి, ఒక ఆధారం కావాలి. అప్పుడే అది నిశ్శబ్దంగా అవుతుంది. అందుకే పెద్దలన్నారు, దేవుడిని నమ్మితే మనసుకు బరువు తగ్గుతుంది. నువ్వు ఒంటరిగా లేవు అని మనసుకు తెలిసిన రోజే నిద్ర మొదలవుతుంది. దేవుణ్ణి నమ్మడమంటే అన్ని సమస్యలూ పోతాయని కాదు. దేవుడిని నమ్మడమంటే సమస్యలు ఉన్నా మనసు భయపడకపోవడం. నువ్వు పడుకునే ముందు ఇలా మనసులో చెప్పు మావా, ఇవాళ నేను చెయ్యగలిగింది చేశాను, ఇక మిగతాది నువ్వు చూసుకో దేవుడా. ఇది ప్రార్థన కాదు, ఇది సమర్పణ. ఈ ఒక్క మాట మనసుకు పెద్ద దిండులాంటిది. అది మీద తలపెట్టగానే నిద్ర నెమ్మదిగా వస్తుంది. ఇప్పుడు నువ్వు పడుకున్నావని ఊహించు. లైట్స్ ఆఫ్ చేసి ఫోన్ దూరంగా పెట్టి కళ్ళు మూసుకో. నెమ్మదిగా శ్వాస తీసుకుని మనసులో ఒక్కసారి చెప్పు, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. బలంగా కాదు, నెమ్మదిగా, శాంతిగా. ప్రతి శ్వాసతో భయం బయటకు వెళుతోంది అని ఊహించు. ప్రతి శ్వాసతో దైవ నమ్మకం లోపలికి వస్తోంది అని భావించు. నిద్ర రావడానికి ప్రయత్నించకు, వచ్చేస్తుంది. దేవుడిని నమ్మిన మనసుకు నిద్ర తానే వస్తుంది. ఈ వీడియో చూస్తున్న నువ్వు చాలా బాధ్యతలు మోస్తున్నావు, కాని ఎవరికీ చెప్పడం లేదు. దేవుడు చూస్తున్నాడు మావా, నీ ప్రయత్నం తెలుసు. ఈ రాత్రి నీ భారమంతా ఆయన చేతుల్లో పెట్టి నిద్రపో. నిద్ర ఒక వరం, శాంతి ఒక ఆశీర్వాదం. ఈ మాటలు వింటూ నెమ్మదిగా నిద్రలోకి వెళితే అది నా అదృష్టం. ఓం శాంతిః శాంతిః శాంతిః. భక్తి వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ శాంతిని ఇంకొకరికి పంచండి.